న్యూస్. మేడ్చల్ జిల్లా చెంగిచెర్లలో ఉద్రిక్తత నెలకొంది. హోలీ ఘర్షణలో గాయపడిన వారిని పరామర్శించేందుకు వచ్చారు బండి సంజయ్. బీజేపీ నేత బండి సంజయ్ని పోలీసులు అడ్డుకున్నారు. బ్యారికేడ్లను తోసుకుంటూ ముందుకెళ్లారు బీజేపీ కార్యకర్తలు. పోలీసులు బీజేపీ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగింది. చెంగిచెర్లలో ఉద్రిక్తతల మధ్య బండి పర్యటన కొనసాగింది.
వాళ్ళు కొట్టినా మేము పడాలి, వాళ్ళు దాడులు చేసినా భరించాలి, వాళ్ళు చేసిన విధ్వంసం చేసినా భరించాల్సిందే, వాళ్ళు చంపినా చావాల్సిందే. ఏమైతే లాస్ట్ పోలీసు ఏం చేస్తారు? ఏదో ఆస్తి పంచుకున్నట్టే వీళ్ళ దాని గురిని వాళ్ళ గురిని. పోలీస్ చట్టం ఏం చెప్తుంది ఇక్కడ? ఎవరు ఎవరు పేసుకొచ్చారు అంటే వాళ్ళ మహిళల ముందు మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చిర్రు, కాపాడుకునే ప్రయత్నం చేశారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకో, దాంట్లో కొట్టుర్రి అని నూకేస్తారా? మా వాళ్ళని చంపడం నూకేస్తారా వాళ్ళు? కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేసింది అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు. దానిలో డైరెక్ట్ ముస్లిం మహిళా మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేశారు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేశారు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేసినాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి లేదు, మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీల కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. కానీ ఆ సమయంలో ఆలోచించాల్సిన తెలంగాణలో హిందూ సమాజం ఆలోచించకపోవడం వల్లనే ఈ దాడులు.